Road number 6, Vinayaka hills, Tirumala Nagar, Siripuram, Almasguda, BN Reddy Nagar సమీపంలో Sri varahi dry fruits shop ప్రారంభమైంది. అక్రోట్లు, బాదం, పిస్తా, జీడిపప్పు సీడ్స్, ఆర్గానిక్ బెర్రీస్, ఖర్జూరాలతో పాటు 100కు పైగా డ్రై ఫ్రూట్స్, హెల్త్ స్నాక్స్ అందుబాటులో ఉన్నాయని యజమాని జి శివకుమార్ మాధవి తెలిపారు. ప్రారంభోత్సవం సందర్భంగా ప్రత్యేక ఆఫర్లు ఇవ్వడంతో మొదటి రోజు నుంచే వినియోగదారుల రద్దీ అధికంగా కనిపించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బిఎన్ రెడ్డి నగర్ డివిజన్ మాజీ కార్పొరేటర్ ముద్దగావుని లక్ష్మీప్రసన్న, రామ్మోహన్ గౌడ్, వనస్థలిపురం డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షుడు చింతల రవికుమార్ హాజరయ్యారు. అలాగే ఆనందరాజ్, శ్రీధర్, హేమలయ్య, కె శేఖర్తో పాటు కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, స్థానికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు బిఎన్ రెడ్డి పరిధి లోపల తిరుమల నగర్ కాలనీలో వారాహి డ్రై ఫ్రూట్స్ సముదాయము షాపు ఇనాగ్రేషన్ జరగడం జరిగింది. మరి ఈ వారాహి డ్రై ఫ్రూట్స్ షాప్లో నాణ్యతమైన, ఆరోగ్యకరమైన బాదాం, కాజు, మరి సహజ సిద్ధమైన వస్తువులన్నీ కూడా మరి వనస్థలిపురం మరియు తిరుమల కాలనీ వాసులకు సరసమైన ధరలో అందించడానికి ప్రప్రథమంగా సాగర్ కాంప్లెక్స్ కాలనీలో గల తిరుమల కాలనీలో మరి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి మీ అందరికీ తెలుసు, ఈ రోజులలో హెల్త్ కాన్షియస్, ఆరోగ్యమే మహాభాగ్యం. మరి జనాలు మొత్తం కూడా హెల్త్ కాన్షియస్లో ముందు వెళ్తున్నారు కాబట్టి ఆర్గానిక్ ఫుడ్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ మరి జనాలు ఎక్కువ వాడకంలో జరుగుతుంది. మరి ఇక్కడ మరి వారు వినూతంగా మరి సహజ సిద్ధమైనటువంటి డ్రై ఫ్రూట్స్ షాప్ ఇనాగ్రేషన్ చేయడం తిరుమల కాలనీ వాసులందరికీ, సాగర్ కాంప్లెక్స్ వద్ద ఉన్న కాలనీ వాసులందరికీ కూడా సంతోషకరమైన విషయం. మరి ఇటువంటి ఈ డ్రై ఫ్రూట్స్ వారాహి షాప్ అభివృద్ధి చెందాలి, కస్టమర్స్ దినదినం పెరిగి వారి అభివృద్ధి, వారి వ్యాపారం అభివృద్ధిలో ఉండాలని చెప్పి మరొకసారి కోరుతూ ఈ వారాహి డ్రై ఫ్రూట్ షాప్ సక్సెస్ కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. మరి అలాగే శివకుమార్ మరి వారి దంపతులు ఎంతో కష్టపడి, యువకుడు మరి మొట్టమొదటి వ్యాపారం చేస్తున్నాడు, వ్యాపారంలో విజయవంతం కావాలని చెప్పి తెలియజేస్తూ అందరి కాలనీ ప్రజలకు సరసమైన ధరలకు మన నాణ్యతమైనటువంటి డ్రై ఫ్రూట్స్ అందియాలని చెప్పి కూడా కోరుకుంటూ ముగిస్తున్నాను.
పెద్ద షాప్ ఈ సాగర్ కాంప్లెక్స్లో తిరుమల హిల్, తిరుమల కాలనీలో ఏర్పాటు చేయడం జరిగింది. నాకు తెలిసి చుట్టుపక్కల ఎక్కడా కూడా డ్రై ఫ్రూట్ షాప్స్ లేవు. అందరూ కూడా ఈ షాప్స్ లేక చాలా దూరం వెళ్ళాల్సి వస్తుండే. వారికి ఇప్పుడు కాలనీ వాసులు అందరూ కూడా అందుబాటులో ఉండే విధంగా వీళ్ళు మంచి ప్లేస్లో, మంచి లొకేషన్లో అద్భుతంగా చాలా భారీ ఎత్తున ఈ షాప్ ఏర్పాటు చేయడం జరిగింది. నన్ను ఆహ్వానించినటువంటి శివకుమార్ గారు మరియు ఆనందరాజ్ గారు ఈ షాప్ ఓపెనింగ్కి ఆహ్వానించడం జరిగింది. నిజంగా నేను వచ్చినాక ఈ ఏరియా కానీ ఇక్కడ షాప్ చూస్తే చాలా బాగుంది. చాలా వెరైటీస్ డ్రై ఫ్రూట్స్ అంటే ఇవాళ రేపు అందరికీ కూడా ఫస్ట్ ప్రయారిటీ డ్రై ఫ్రూట్స్కి ఇస్తున్నారు. పొద్దున ఉదయం లేచిన దగ్గర నుంచి ఈ డ్రై ఫ్రూట్స్ అంటే అది డే దాంతో స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే హెల్త్ ఇప్పుడు అందరికీ కూడా హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ అయింది. ఎందుకంటే అవేర్నెస్ పరంగా కానీ ఇప్పుడున్న ఫుడ్ కానీ ఇప్పుడున్న జనరేషన్ ఇప్పుడున్న ఈ అంత హైబ్రిడ్ ఏమంటారు పెస్టిసైడ్ ఫుడ్ దాంట్లో న్యాచురల్గా అనేది మనం చాలా దూరం అయిపోతున్నాము. ఆర్గానిక్ అంటారు కానీ ఆర్గానిక్ కూడా మనము చెప్తున్నారు కానీ అది కూడా మనకు అంత 100% రావట్లేదు. కానీ ఒకటి వచ్చింది ఏంటంటే డ్రై ఫ్రూట్స్ ఒకటే. ఎందుకంటే మనం ఒక డే అంతా తినకపోయినా ఒక డ్రై ఫ్రూట్స్ తింటే ఒక రోజంతా ఎంతో యాక్టివ్గా ఎంతో ఎనర్జీ వస్తుంది. కాబట్టి కంపల్సరీ పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు పెద్ద వయసు వాళ్ళ వరకు ప్రతి ఒక్కరు కూడా ఈ డ్రై ఫ్రూట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది ఇప్పుడున్న మన జీవితంలో. అది చాలా ఇంపార్టెంట్ రోల్. దాని మీద అవేర్నెస్ కూడా బాగుంది. మన శివకుమార్ గారికి నిజంగా ధన్యవాదాలు తెలుపుకుంటాం. ఎందుకంటే ఒక మంచి ఆరోగ్యకరమైన ఒక డ్రై ఫ్రూట్ షాప్ బెటర్. ఇలాంటి వీళ్ళు ఎన్నో బ్రాంచులు పెట్టాలని మనస్ఫూర్తిగా కూడా, ఎందుకంటే వీళ్ళు నాణ్యమైన సరసమైన ధరల్లో మంచి క్వాలిటీతో ఇస్తున్నారు కాబట్టి వీళ్ళకు అద్భుతంగా విజయం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా మిత్రులతో కలిసి ఈ షాప్ ఓపెనింగ్కి రావడం జరిగింది. వారికి ప్రత్యేకంగా మా ఆనందరాజ్ మా మిత్రుడు ఏ టైప్ కాలనీ ప్రెసిడెంట్ వారి ఆహ్వానం మేరకు శివకుమార్ సోదరుడు షాప్ ఓపెనింగ్కి రావడం జరిగింది. వారందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముందు మరి మీ అటువంటి మీడియా మిత్రులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ
నమస్కారం. ఈరోజు తిరుమల కాలనీ అల్మాస్గూడ ప్రాంతంలో వారాహి డ్రై ఫ్రూట్ శివకుమార్ గారి ఆధ్వర్యంలో ప్రారంభించుకోవడం జరిగింది. చాలా గొప్పగా అందరికీ అందుబాటులో ఉండే విధంగా మంచి నాణ్యమైనటువంటి ఆహారాన్ని అందిస్తూ అందరికీ మన్ననలు పొందే విధంగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ, రాబోయే కాలంలో స్థానిక ప్రజలందరికీ సరసమైన ధరలకి అందిస్తూ ఇంకా ఉన్నత స్థాయికి చేరుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారము. శ్రీ వారాహి డ్రై ఫ్రూట్స్ అనేది ఇక్కడ తిరుమల నగర్లో నేను ప్రారంభించడం జరిగింది. ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను హోల్సేల్ ధరలకి ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అమ్మడం చాలా ఓపెన్ చేయాలనుకున్నాను. ఏదో నేను బిజినెస్ చేసి చిన్న ప్రారంభం నుంచి ఇక్కడ లోకల్ 3-4 కిలోమీటర్స్ హోమ్ డెలివరీ కూడా చేయాలని అనుకుంటున్నాను.
మీ దగ్గర ఎలాంటి డ్రై ఫ్రూట్స్ అందుబాటులో ఉన్నాయి?
చాలా వెరైటీస్ ఉన్నాయి. బాదము, కాజు, పిస్తా, అంజీర్, సన్ఫ్లవర్ సీడ్స్, చియా సీడ్స్ అన్ని చాలా ఉన్నాయి సార్ డ్రై ఫ్రూట్స్.
మీరు ఇవన్నీ ఎట్లా కలెక్ట్ చేస్తారు ఇవన్నీ?
రైతుల నుంచే హోల్సేల్ మనం డైరెక్ట్ తీసుకెళ్ళి వస్తున్నాం సార్ ఇక్కడికి.
ఈ నాణ్యత, క్వాలిటీ మెయింటెనెన్స్ ఎట్లా ఉంటుంది? ప్యాకింగ్
బాగుంటుంది సార్. మార్కెటింగ్ కూడా నెంబర్ 1 ఉంటుంది. సేల్స్ కూడా బాగా జరగాలని, ఇక కాలనీ వాళ్ళకు మంచి క్వాంటిటీ తీసుకుంటుంటే చాలా వేరే దేశాలకు కూడా పంపించాలనుకుంటున్నాం సార్.
తర్వాత ఆన్లైన్, ఆఫ్లైన్ కూడా సేవలు అందుబాటులో?
ఉన్నది సార్, ఉన్నది. హోమ్ డెలివరీ 6 కిలోమీటర్స్, 5 కిలోమీటర్స్ ఇస్తామని అనుకుంటున్నాను సార్.
అడ్రస్ చెప్పండి.
సార్, ఇది సార్ కాంప్లెక్స్లో Tirumala Nagar road number 6, Sripuram, Almasguda area కిందకి వస్తుంది సార్ ఇది.
Phone number.
Phone number వచ్చేసి 9381040681. నా పేరు శివకుమారు. ఓకే.